కులాల కోసం గుంపులు కడుతూ, మతాల కోసం మంటలు పెడుతూ, ఎక్కడ లేని తెగువను చూపి తగువుకులేస్తారే, జనాలు తలలర్పిస్తారే. సమూహ క్షేమము పట్టని స్వార్థపు ఇరుకుతనములో ముడుచుకుపోతూ మొత్తం దేశం తగలడుతోందని నిజం తెలుసుకోరే, తెలిసి భుజం కలిపిరారే. అలాంటి జనాల తరపున ఎవరో ఎందుకు పోరాడాలి? పోరి ఏమిటి సాధించాలి? ఎవ్వరి కోసం ఎవరు ఎవరితో సాగించే సమరం ఈ చిచ్చుల సింధూరం. జవాబు చెప్పే బాధ్యత మరచిన జనాల భారతమా, ఓ అనాథ భారతమా. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్నే స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా. ఆత్మ వినాశపు అరాచకాన్నే స్వరాజ్యమందామా, దానికి సలాము.